ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి మంచి స్పందన వస్తుంది. అయితే బస్సుల్లో కెపాసిటీ కంటే ఎక్కువ ప్రయాణం చేయడం వల్ల ఆర్టీసీ ప్రైవేట్ అద్దె బస్సుల ఓనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువ సంఖ్యలో బస్సులో ప్రయాణించడం వల్ల బస్సులు మైలేజ్ ఇవ్వటం లేదని వారు చెప్పారు. దీంతో తమకు ఇచ్చే అద్దెలను పెంచాలని కోరుతూ ఖమ్మం ఆర్ఎంకు అద్దె బస్సుల ఓనర్లు వినతిపత్రం అందించారు. ఉచిత ప్రయాణం ప్రకటించినప్పటి నుండి సాధారణం కంటే ఎక్కువ సంఖ్యలో మహిళలు బస్సులో ప్రయాణం చేస్తున్నట్లు చెప్పారు.
ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాగే మన ఆర్టీసీ బస్సులలో ఇవాళ పల్లె వెలుగు కానివ్వండి, ఎక్స్ప్రెస్లకు రెండింటికే మహిళా పథకం అమలు చేశారు. మిగతా లగ్జరీ బస్సులకు కానీ, ఇందిరా బస్సులకు కానీ, గరుడ డీలక్స్ బస్సులకు లేదు. ఈ ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు బస్సులు త్రూఅవుట్ ఖమ్మం రీజన్లో డిపో, ఆర్టీసీ డిపోలో వాళ్ళ బస్సుల కన్నా మా బస్సులు అధికంగా ఉన్నాయి. అంటే దాదాపు ఫార్టీ వాళ్ళవి ఉంటే మా సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఈ సిక్స్టీ పర్సెంట్ భారం కూడా మా మీదనే పడుతుంది. దానివల్ల కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము కోరేది ఏంటంటే మాకు ఏదో రకంగా ఎగ్జామ్షన్ చేయాలి, లేదంటే ఆర్టీసీ బస్సులు పెంచుకోవాలి, లేకపోతే మాకు మినిమం ప్యాసింజర్స్ వరకు మమ్మల్ని ఎలో చేయమని ఆర్టీసీని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి, టికెట్స్ కూడా ఇష్యూ చేస్తున్నారు. సరే, తొమ్మిదో తారీఖు పెట్టారు, మళ్ళీ పద్నాలుగు నుంచి టికెట్లు కూడా ఇష్యూ చేస్తున్నారు. ఆ టికెట్ల విషయంలో జీరో టికెట్స్ ఇస్తున్నారు, కానీ ప్రతి మనిషి కూడా టికెట్ ఇష్యూ చేస్తున్నారు. ఈ నూట ఇరవై మందికి టికెట్లు కొట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కండక్టర్కి ఇబ్బంది అవుతుంది, డ్రైవర్కి ఇబ్బంది అవుతుంది. దానివల్ల దాన్ని కూడా మేము టైం ఎక్స్ట్రా ఇయ్యమని కోరుచున్నాం. ఇంకోటి, ఇదే నూట ఇరవై మందిని ఎక్కించుకొని పోవడం వల్ల మాకు టైర్ మైలేజ్ రావట్లేదు. ఏమాత్రం టైర్ వీకున్నా కూడా టైర్లు పగిలి పగిలిపోతున్నాయి. దాని మీద ఆ టైర్లు కూడా మేము కోరేది ఏంటంటే ప్రభుత్వం ఏ రకంగా అయితే ఆర్టీసీకి ఇస్తుందో అదే కాస్ట్ కూడా మాకు ఇప్పియమని అడుగుతున్నాం. టైర్ మైలేజ్ కూడా కొంచెం తగ్గించి దాన్ని కూడా రేట్ పెంచమని కూడా కోరుతున్నాం.
ఖమ్మం జిల్లా అసోసియేషన్ ఖమ్మం జిల్లా హైర్ బస్ ఓనర్స్ అసోసియేషన్ సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మహాలక్ష్మి స్కీమ్ కింద మేము ఎప్పుడూ కూడా గవర్నమెంట్కి ఏ రోజైనా సరే మేము అనుకూలంగానే ఉంటాము, సానుకూలంగానే పనిచేస్తాము. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు మాకు యాభై ఐదు మంది ఎక్కే బదులు నూట యాభై మంది ఎక్కుతున్నారు పల్లె వెలుగుల్లో. చాలా ఇబ్బంది పడుతున్నారు డ్రైవర్లు, ఓనర్లు అందరూ. ఆయిల్ రావట్లేదు, మెయిన్ ఆయిల్ ఒకటి. తర్వాత ఇంకోటి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఇన్సూరెన్సు యాభై ఐదు మందికి నలభై ఐదు మందికి వాడు ఇచ్చేదానికి ఒకవేళ ఎక్కువ ఉంటే అది ఆర్టీసీని బేర్ చేయమంటున్నాం మేము కాదు, ఇక ఆర్టీసీని బేర్ చేసుకోండి, లేదంటే యాభై ఐదు మందినే సిట్టింగ్ కెపాసిటీ ఎక్కియండి. ఈ ముఖ్య కారణాలు ఇవే ఉన్నవి. కాబట్టి మేము గవర్నమెంట్కి కరోనాలో కూడా మేము చాలా నష్టపోయి ఎంతోమంది ఓనర్లు చితికిపోయి బతికి ఎట్లో బస్సులు తిప్పుతున్నాము. కానీ ఇప్పుడు ఇది పెట్టారు, అయినా సరే మేము తిప్పుతున్నాము. కానీ మాకు రావాల్సిన న్యాయం చేకూర్చమని మేము మీ